ఓపెన్ చేసి
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎందుకు పోయారు మునగనూరు? Site
documents.
Documents. Number plate లేదు, ఇరిగిపోయింది. పెట్టి కేసు ముందర లేదుగా. మీ డ్రైవింగ్ లైసెన్స్
నంబర్ ప్లేట్ ఇరిగింది కదా? లేదు కదా నంబర్ ప్లేట్?
లేదు.
ఉన్నా సార్ నెంబర్ ప్లేట్.
మీది డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ. ఏం పేరు? ఎంత బండి నెంబర్? ఎంత? నెంబర్ ప్లేట్ ఎందుకు వేసుకోలేదు? ఆర్సీ ఆర్సీ చూపించు పేపర్. ఏం పని చేస్తారు మీరు? ఆ? ఏం
ఏంది ఇది? ఏంటా? ఎంత ప్లేట్?
డిక్కీ ఓపెన్ చేయి. లైసెన్స్ ఉందా? హెల్మెట్ లేదు. ఒక్క ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకో. ఏ, ఆ హెల్మెట్ లేదు బాబు. చిన్న ఆ? పానీపూరి తిన్నికి వచ్చినావు కానీ హెల్మెట్ పెట్టుకోకుండా వస్తావా? తినేటప్పుడు తీసినావు, రేపు నడిచేటప్పుడు అయితే అవసరం కదా. ఆ హెల్మెట్ దానికి పెట్టుకున్నావు. డ్యూటీకి లేట్ అయినా బండి ఆ, గ్లాసు పెట్టుకుంటావా? అరే నువ్వు పానీపూరి తిని ఏ పూరి అనేది కానీ హెల్మెట్ పెట్టుకుని నడుపు, అర్థమైందా? హెల్మెట్ దానికి పెట్టుకుంటే కింద పడితే ఇబ్బంది అవుతుంది. బాబు వచ్చినా డిక్కీ ఓపెన్ చేయి, డిక్కీ ఓపెన్ చేయి. హెల్మెట్ ఏమైంది? హెల్మెట్ పెట్టుకోవట్లేరు మీరు. ఏది ఇగో చూడు, ఎంత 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 అందంగా ఉంది చూడు హెల్మెట్ ఇది. ఆ? చల్, హెల్మెట్ పెట్టుకో ఫస్ట్. ఎందుకు హెల్మెట్ దాంట్లో పెట్టుకుంటే ఏం లాభం? ఎలా తీసినా కూడా హెల్మెట్ నెత్తిన ఉండాలా, అర్థమైందా? కొత్త బండి కొనుక్కున్నావు, కొత్త హెల్మెట్ కొనుక్కున్నావు.
ఏళ్ళు ఎంత ఏళ్ళు ఎంత స్మెల్ ఒక
అది ఓపెన్. నిన్న ఆనియన్స్ పెట్టారు.
ఏమో సార్, పెట్టు పెట్టు. అంత స్మెల్ స్మెల్ వస్తుంది, మొత్తం స్మెల్ వస్తుంది. సర్వీసింగ్ చేస్తుందా బండి? ఏ బాబు బాబు అది మూసే ఇక్కడ బ్యాగ్ బ్యాగ్ ఓపెన్ చేయి. బ్యాగ్ తీ. ఏమున్నాయి బ్యాగ్?
ల్యాప్టాప్.
ఓపెన్ చేయి. నీ ఆర్సీ ఇక్కడ అయితే నీకు హెల్మెట్ ఉండొద్దు, ఏముండదా? చికెన్ ఇవ్వడానుకుంటే హెల్మెట్ ఉండొద్దా అంటున్నా నేను. అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు. డిక్కీ ఓపెన్ చేయి, తీసుకోపోయి. నీ ఆర్సీ ఏది? బండి బండి ఆర్సీ ఉందా? ఆ?
వాళ్ళ మార్కెట్ ఇక్కడ పక్క.
మీ మీ సార్ లెటర్ రాస్తా నేను.
నెక్స్ట్ టైం లిఫ్ట్ చేస్తారు రాదు నైట్ డ్యూటీలో మార్చి ఫోన్లో hytnagar
చచ్చిపోతారు. నీ మీకు ఆర్టీసీ అయినా చెప్తారు కదా, పక్క వాళ్ళకన్నా చెప్పారు కానీ మీకు ఆర్టీ అవేర్నెస్ ఉంటుందా? ఆ? ఏం చెప్తారు? డ్రైవింగ్ సంబంధించిన అది, తర్వాతకి హెల్మెట్ ఉండాలి.
కాకపోతే
మరి ఎదుటోడికి ఇబ్బంది అయితే మీకు డ్రైవింగ్ సంబంధించిన ప్రతి ఒక్కరైతే మా ఇది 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 ఒకసారి ఏందో ఇది ఇది ఫిలింది ఫిలింది ఇది
అది కంపెనీ నుంచి వచ్చిందా?
ఏం కంపెనీ ఉంది? బ్లాక్ ఫిలిం ఎందుకు వస్తుంది?
లేదు లేదు, ఇది కంపెనీ.
ఏ కంపెనీ ఉంది?
షోరూమ్.
ఏ ఏ కంపెనీ చేసిందా? అరే.
రాదా?
ఏం లేదు, ఉంది.
తీయాలి తీయాలి, తీ ఇప్పేసి. రాట్లే రాట్లే.
రీసెంట్గా వేసినట్టు సార్.
అది ఉండదు చూడు. అరే
చాలా స్టార్ట్ అయింది.
ఇది కీ ఉందా? ఏం డ్యామేజ్? నువ్వు మొత్తం ఫిలిం చేసిన ఫిలిం కాదు ఇది. ఇది ఆ?
సార్ అది మేమైతే తీసుకొస్తే సార్ కంపెనీది డైరెక్ట్ షోరూమ్ నుంచి అన్ని గ్లాసెస్.
ఇది ఇంత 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 బ్లాక్ ఎందుకు వస్తుంది? అరే ఆ?
ఇప్పటిది కాదు సార్, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ ఇది.
ఆ, ఇంత బ్లాక్ ఎందుకు? హెల్మెట్ పెట్టుకుంటే ఏమవుతుంది? వాళ్ళు పెట్టుకోలే, ఓ అబ్బాయి పెట్టుకోలే, ఓ ఆయన పెట్టుకోలే. అది మినిమం మనకు మన భద్రత కదా. ఓ చూడు, ఆ హెల్మెట్ చాలా పెట్టినావు, హెల్మెట్ ఆడబెడతావు. అది ట్యాంక్ ట్యాంక్ రక్షణ అదేమన్నా? హెల్మెట్ దీనికి ఇది ఇది ఈ ట్యాంక్ పగలకుండా ఉంటుందా? ఆ? అరే ర్యాపిడో నడిపితేనే నీకే ఉండాలి. అది నీకు ఉంటేనే ఇచ్చేది ర్యాపిడో. నీకు హెల్మెట్ అవన్నీ డ్రైవింగ్ లైసెన్స్ అన్ని వస్తేనే సార్, లేకపోతే వస్తేనే సార్. నువ్వు పెట్టుకోలేదు, నువ్వు ర్యాపిడో నడుపుతావు, నీకు ఉపాధి కూడా ఇదే కదా, అవునా? నీకు ఒకవేళ నీకు ఏమైనా అయితే మీ ఫ్యామిలీ మొత్తం ఏమైతే? ఫ్యామిలీ మొత్తం ఏమైతే? ఎక్కడ ఏం ఎక్కడ ఉన్నావు? ప్రాపర్ ఎక్కడ? ఆ? అక్కడి నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నావు. ఇక ఉపాధి అనేది ఉండ- నడుపుకొని ఒకరు కూర్చోబెట్టుకొని తిరుగుతావు. నీకు ఏమైనా అయితే పరిస్థితి ఏంది? ఫ్యామిలీ మొత్తం ఇబ్బంది పాలవుతారు కదా. ఇప్పుడు ఎక్కడికో ఒకరు పోతున్నంటే సరే, కానీ నువ్వు నువ్వు ఉపాధి ఉద్యోగము అన్ని కూడా ఇదే కదా. నీకు నీకు సేఫ్టీ ఉండాలి కదా. నీకు జాబ్ ఇచ్చేప్పుడు చెప్తాను, నీకు హెల్మెట్ ఉందా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, నువ్వు సేఫ్గా తీసుకుపోగలుగుతావా, డ్రాప్ చేస్తావా అని అలా దానికోసం అదే చెప్పిస్తారు కదా. అట్లా ఎక్కడ ఎక్కడ పోయినా హెల్మెట్ పెట్టుకోవాలి, క్లిప్ పెట్టుకోవాలి. మంచిగా పెట్టినావు, హెల్మెట్ పెట్టినావు, క్లిప్ పెట్టినావు, అట్లా పెట్టాలి. పెడితే ఏమైందంటే ఏమైనా అయినా కూడా రక్షణ ఉంటుంది. హెల్మెట్ పెట్టినా క్లిప్ పెట్టలేదు, వెనకేసినావు, అది అయిపోతే అదేముంటుంది, అది కింద ఉండాలి. హెల్మెట్ పెట్టినప్పుడు కంపల్సరీ క్లిప్ యూజ్ చేయాలి. లేకపోతే అదేముండదు, నీకు ఏదైనా తాగానే ఎగిరిపోతుంది, ఎగిరిపోతుంది.
ఏ, ఇప్పుడే ఇక్కడ ఆగిన ఇప్పుడే.